యూట్యూబ్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి పెద్ద వీడియోలు అయితే సరిగ్గా అసలు తీనే తీయలేదండి. ఇప్పుడే తీస్తున్నాను. పెద్ద వీడియోస్ అయితే పెట్టాలన్నారు. నాకైతే షార్ట్ వీడియోలు చాలా పెట్టాను కానండి, పెద్ద వీడియోస్ అయితే పెట్టలేదు. ఈ మధ్యకాలంలోనే అందరూ చెప్పడం వల్ల మళ్ళీ పెద్ద వీడియోస్ పెడుతున్నానండి. పెద్ద వీడియోస్ తీయటం అంటే కొద్దిగా దానికి వాయిస్ ఇవ్వాలంటే చాలా కష్టం అండి. చిన్న వీడియోస్ అయితే గబగబా ఇచ్చేస్తున్నాం కానీ ఇది 3 నిమిషాల పాటు కదండి, కొద్దిగా టెన్షను ఆ ఫీలింగ్ అయితే ఉంటుంది. ఇక్కడ ఇది ఏ ఊరు అనుకుంటారో అమ్మిటివలస అండి. మా తనిషి వాళ్ళ అమ్మమ్మ గారు విజయనగరం దగ్గర అమ్మిటివలస అండి, పల్లెటూరు. చాలా బాగుందండి. ఊరికి చివరండి ఇది. ఇక్కడికి అందరూ వస్తూ ఉంటారు. అంటే తోట అండి ఇది మొత్తం, మామిడి తోట మొత్తం. ఈ చివరి నుంచి ఆ చివరి వరకు కొండ ప్రదేశాలు చాలా దగ్గరగా ఉన్నాయండి. కొండలు అయితే చూడటానికి చాలా ఇష్టంగా బాగుందండి. మా ఊరైతే అనిపించిందండి. పల్లెటూరు అనేటప్పటికీ మన పాత ఇవన్నీ గుర్తొస్తూ ఉంటాయి. మా అమ్మమ్మ గారి ఊరు నిండా ఇవి అలాగే ఉంటాయండి. ఒకసారి వెళ్ళినప్పుడు మీకు ఒకసారి మా ఊరైతే పెడతానండి. మా ఊరంటే నాకు ఇష్టమే. అమ్మ చనిపోయిన దగ్గర నుంచి నేనైతే ఊరు వెళ్ళట్లేదండి. మామయ్య గారు కూడా లేరు, ఇంకా ఎవరున్నారు మనకులే అని వెళ్ళట్లేదు. కానీ ఉన్నారు చుట్టాలందరూని. కానీ వెళ్ళినా అంతగా ఎందుకో ఎలబుద్ధి అవ్వట్లేదు, అమ్మ లేక ఏంటో. మా ఊరైతే గుర్తొచ్చింది. ఈసారి మా ఊరు వెళ్తానండి. మా ఊరు వెళ్ళినప్పుడు నేను మా ఊళ్ళో అన్నీ పెడతానండి. అన్నీ ఈ ఊరు చూస్తే నాకు మా ఊరే గుర్తొచ్చింది మొత్తం అంతా. ఇక్కడ చూసారు కదా, ఇంటింటికి కోడి ఉంటుందండి. ప్రతి ఇంటికి ప్రతి ఇంట్లోనే ఎలా ఉంటుందో మనం పొయ్యిలో ఎలా పెట్టుకుంటామో అలాగే సేమ్ ఇంటింటికి కోళ్ళు ఉంటాయి. ఇక్కడ ఎంత బాగుందండి అసలు నిజంగా. కంది తోట అండి అది అంతాని, పెసర్ల తోట ఇవన్నీ చాలా బాగుంది. ఈ ఊరికి చివరండి. ఈ కొండలు చూసారండి ఎంత పెద్దగా ఉన్నాయి, దగ్గరగా ఉన్నట్టుగా ఉన్నాయి. నిజంగా నాకైతే ఇంకొక 10 నిమిషాలు నడిస్తే వచ్చేస్తుంది. ఇదైతే ఓల్డ్ అంటండి, ఇది మన అంగన్వాడీ. ఇక్కడ చూసారు కదా ఎంత బాగుందో అంటే చాలా బాగుందండి అసలు. ఆ అంగన్వాడీ పక్కనండి అదే మనం చింత ఉట్లు అంటాం కదండి, ఆ చెట్టు ఉందండి. నాకు చూస్తే కోసుకోవాలనిపించింది కానీ చాలా చాలా ఎత్తునున్నాయండి. చెట్టు అంతా ఆరిపోయిందండి మొత్తం, కాయలు మట్టుగా ఉట్లు మట్టుగా ఉన్నాయి. అదే అంటున్నాను, మా ఊరైతే గుర్తొచ్చిందండి ఒకసారి. కానీ ఇక్కడ తూములు, ఒకప్పుడు తూములు అనేవాళ్ళు, ఇప్పుడైతే అక్కడ అసలు గుర్తే లేదు. తూములు అనేవారు. తూములు పక్కన వాటర్ వెళ్తూ ఉండేది ఆ గాడిలోంచి అయ్యని. ఇక్కడ లేని చెట్టు అంటే ఏం లేదండి. ఎక్కడ పడితే అక్కడ కనకాంబరాల చెట్లు అని ఇవన్నీ ఇవన్నీ మొత్తం అన్నీ వేసుకున్నారు. చాలా బాగుంటుంది అసలు నిజంగా, చాలా అందంగా కూడా అనిపించిందండి. ఈ తనిషి వాళ్ళ అమ్మగారికి పైకి డాబా మీదకి ఎక్కేటప్పటికండి చూసారు కదా కొండ ఎంత ఎత్తుందండి, దగ్గరగా ఉందండి అసలు, చాలా దగ్గరగా ఉంది. వెళితే మాత్రం చాలా ఎగ్జైట్మెంట్గా ఫీల్ అవుతుందేమో. మనకు అంత స్కోప్ లేదండి. ఒకసారి వెళ్ళిన రోజు నైట్ ఉన్నాము, మరుసటి రోజు మళ్ళీ మధ్యాహ్నానికి మేము బస్సు ఎక్కాలి కదా. ఇంకా కంగారు పడిపోతుంటే రండి కాస్తానే మా ఊరు చివరన చూదురు, మేము ఇల్లు కట్టుకుంటున్నామని తీసుకెళ్లారండి. వాళ్ళ పెద్దమ్మ గారు వాళ్ళు ఇల్లు కట్టుకుంటున్నారని దగ్గరికి వెళ్ళి అవన్నీ చూసేసి వచ్చామన్నమాట అండి. నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. ఫస్ట్ టైము నేను ఊరు వెళ్ళి ఉంటాం, ఒక రోజు ఉంటాం, మనల్ని అభిమానించే వాళ్ళ దగ్గరే ఉండగలమండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.